Welcome to PVR News. భారత రాజ్యాంగం దినోత్సవాన్ని పురస్కరించుకుని మాచర్ల పురపాలక సంఘం కార్యాలయంలో municipal chairman Madar Saheb, commissioner Venubabu doctor BR Ambedkar చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను స్మరించుకున్నారు. రాజ్యాంగం దేశ ప్రజలకు అందించిన ప్రాథమిక హక్కులు, విధులు, సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ వంటి విలువలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని పేర్కొన్నారు.
రోజు ఆనాడు పెద్దలు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, వివిధ దేశాలు అంటే అమెరికా, బ్రిటన్, కెనడా, జర్మనీ ఈ దేశాలు సందర్శించి మనకి రాజ్యాంగాన్ని అందిస్తూ స్వేచ్ఛ సౌభ్రత్వాన్ని కల్పించుటకు ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఈ రాజ్యాంగం సుమారుగా మనకు 70 సంవత్సరాల పైన అయిపోయింది. ఈలోని అంశాలను మనం భారత బిడ్డలుగా ముందు ముందు తీసుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ thank you. అందించిన రోజు ఆనాడు పెద్దలు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, వివిధ దేశాలు అంటే అమెరికా, బ్రిటన్, కెనడా, జర్మనీ ఈ దేశాలు సందర్శించి మనకి రాజ్యాంగాన్ని అందిస్తూ స్వేచ్ఛ సౌభ్రత్వాన్ని కల్పించుటకు ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఈ రాజ్యాంగం సుమారుగా మనకు 70 సంవత్సరాల పైన అయిపోయింది. ఈలోని అంశాలను మనం భారత బిడ్డలుగా ముందు ముందు తీసుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ thank you. అందించిన రోజు ఆనాడు పెద్దలు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, వివిధ దేశాలు అంటే అమెరికా, బ్రిటన్, కెనడా, జర్మనీ ఈ దేశాలు సందర్శించి మనకి రాజ్యాంగాన్ని అందిస్తూ స్వేచ్ఛ సౌభ్రత్వాన్ని కల్పించుటకు ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఈ రాజ్యాంగం సుమారుగా మనకు 70 సంవత్సరాల పైన అయిపోయింది. ఈలోని అంశాలను మనం భారత బిడ్డలుగా ముందు ముందు తీసుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ thank you. అందించిన రోజు ఆనాడు పెద్దలు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, వివిధ దేశాలు అంటే అమెరికా, బ్రిటన్, కెనడా, జర్మనీ ఈ దేశాలు సందర్శించి మనకి రాజ్యాంగాన్ని అందిస్తూ స్వేచ్ఛ సౌభ్రత్వాన్ని కల్పించుటకు ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఈ రాజ్యాంగం సుమారుగా మనకు 70 సంవత్సరాల పైన అయిపోయింది. ఈలోని అంశాలను మనం భారత బిడ్డలుగా ముందు ముందు తీసుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ thank you. అందించిన రోజు ఆనాడు పెద్దలు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, వివిధ దేశాలు అంటే అమెరికా, బ్రిటన్, కెనడా, జర్మనీ ఈ దేశాలు సందర్శించి మనకి రాజ్యాంగాన్ని అందిస్తూ స్వేచ్ఛ సౌభ్రత్వాన్ని కల్పించుటకు ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఈ రాజ్యాంగం సుమారుగా మనకు 70 సంవత్సరాల పైన అయిపోయింది. ఈ లోని అంశాలను మనం భారత బిడ్డలుగా ముందు ముందు తీసుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ thank you. రోజు ఆనాడు పెద్దలు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, వివిధ దేశాలు అంటే అమెరికా, బ్రిటన్, కెనడా, జర్మనీ ఈ దేశాలు సందర్శించి మనకి రాజ్యాంగాన్ని అందిస్తూ స్వేచ్ఛ సౌభ్రత్వాన్ని కల్పించుటకు ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచారు. ఈ రాజ్యాంగం సుమారుగా మనకు 70 సంవత్సరాల పైన అయిపోయింది. ఈ లోని అంశాలను మనం భారత బిడ్డలుగా ముందు ముందు తీసుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ thank you.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల, 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, MBBS, MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla.
మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.